హాయ్ ఫ్రెండ్స్, సంక్రాంతి రోజు ఇంకా పెద్దలకి పెట్టేసుకొని భోంచేసుకున్న తర్వాత జ్వరం అయితే ఎక్కువైంది. సరే అని చెప్పేసి ఒక ఇంజక్షన్ వేయించుకుందాం అని చెప్పేసి అయితే వెళ్తూ ఉన్నాము. ఇంకా మేడం వాళ్ళ ఇంటికి వెళ్తే మేడం అయితే వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిందంట. ఇంకా సాయంత్రం వస్తాను డోలా వేసుకో అనింది. ఇంక సరే అని చెప్పి వెళ్తూ ఉన్నాము. పెట్రోల్ అయిపోయింది. నేనైతే ఇక్కడ కూర్చున్నాను, నడవలేను అని చెప్తే ఆయన వెళ్ళి పెట్రోల్ పట్టించుకొని వచ్చాడు. ఇంక సరే అని చెప్పేసి అలంకార్లో ఉన్న అపోలో ఫార్మసీకి అయితే వచ్చేసాము. ఈరోజు మా ఆయన అపోలో ఫార్మసీలో డోలా ట్యాబ్లెట్లు అలాగే జెండు బామ్ అయితే ఫ్రీగా తీసుకొచ్చాడు. అది ఎలాగో చెప్తారండి. మన ఫోన్ నెంబరు ఇక్కడ ఇచ్చామంటే రిజిస్ట్రేషన్ చేస్తారు. మనం ఎప్పుడు మందులు కొన్నా మనకు పాయింట్స్ అయితే మన ఫోన్ నెంబర్కి యాడ్ అవుతూ ఉంటాయి. అలా యాడ్ అయిన పాయింట్స్తో ఈరోజు అయితే జెండు బాము అలాగే డోలా ట్యాబ్లెట్స్ అయితే ఫ్రీగా తీసుకొచ్చారు. ఇంక నేనైతే ఇంకా ఇంటికి వచ్చేసామండి. ఇంక ఇంటికి వచ్చేసి డోలా ట్యాబ్లెట్ ఒకటి వేసేసుకొని జెండు బామ్ పూసుకొని అయితే కొంతసేపు పడుకున్నాను. సాయంత్రంకి అయితే తగ్గింది. ఇంకా లైట్గా జ్వరం ఉంటే మళ్ళీ వెళ్ళి ఇంజక్షన్ అయితే ఒకటి.